లావణ్య, నేను హరీష్ రావు మాట్లాడుతున్నా. బాగున్నావా?
సార్. బాగున్నా సార్. బాగున్నారా సార్?
బాగున్నా, బాగున్నా. ఎట్లా చదువుతున్నాడు కొడుకు?
సార్, బాగానే చదువుతాడు సార్.
మరి 10వ తరగతి కదా, ఈసారి ఇంపార్టెంట్. ఈ 3 నెలలు జర టీవీలు బంద్ చేయండి ఇంట్లో. టీవీ బంద్ చేయండి, జర ఫోన్లల్లో ముచ్చట్లు బంద్ చేయండి. జర పిల్లలు పొద్దుగాల 5 గంటలకు లేపి చదివిపియాలి లావణ్య.
సార్. సరే సార్, చదివిస్తా సార్.
లేపుతున్నావు 5ంటికి?
లేపుతాను సార్, అందరం లేపుతున్నాం 5ంటికి.
జర చలికాలము లేవబుద్ధి కాదు కానీ పిల్లల్ని లేపాలి తప్పదు. ఎక్కువ 3 నెలలు కష్టపడితే వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
లేపుతాను సార్. సార్.
సాయంత్రం క్లాసులు చెప్తుండ్రా స్కూల్లో, స్పెషల్ క్లాసులు?
చెప్తున్నారు సార్, లేట్గానే వస్తున్నా, అంటే తర్వాతనే వస్తుండు.
అదే 4 నుంచి 6, 7 దాకా చెప్పమంటున్నా. టిఫిన్ పెట్టమన్నా, నేనే టిఫిన్ పెట్టిస్తున్నా, చెప్పమన్నా. అట్లే కొన్ని డిజిటల్ కాంటెంట్ బుక్స్ కూడా కొని పంపుతా, బాగా చదువుకోమని.
సరే సార్. సరే సార్.
మంచిదమ్మా, మంచిదమ్మా, నమస్తే. మల్లేశం గారు బాగున్నారా?
నమస్తే సార్.
నమస్తే. మహేష్ ఎట్లా చదువుతున్నాడే?
మంచిగానే చదువుతుంది సార్.
స్పెషల్ క్లాసులు అవుతున్నాయా స్కూల్లో రోజు?
సాయంత్రం అవుతుంది సార్.
అదే అదే చెప్పిన సార్లకు చెప్పిన చెప్తారు. మరి పొద్దుగాల లేపుతున్నావు 5ంటికి?
లేస్తున్నా సార్.
సరే, పొద్దుగాలనే నువ్వు లేవాలి ఇక. నువ్వు లేవా అయితే తల్లి ఎవరో ఒకరు లేవాలి, చదివిపియాలి.
లేస్తున్నా, నేను పొద్దున్నే లేస్తాను సార్.
రేపు 5ంటికి లేచి వాళ్ళని మొహం కడిగిపించి కూర్చోబెట్టి చదువుకోర బిడ్డ అని లైట్ వేసి కూర్చోబెట్టాలి. నీ వెచ్చ చలికాలం కదా, ఇంత గోరువెచ్చని నీళ్ళు ఇచ్చి తాగమనాలి, గోరువెచ్చని నీళ్ళు ఇచ్చి చదువుకోమనాలి.
సరే సార్.
ఈ టీవీ బంద్ చేసినావా లేదే? కనెక్షన్ బీకేసినావా?
ఏ టీవీ లేదు సార్ ఇంకా. మంచి మంచి.
కంప్లీట్ అది కనెక్షన్ తీసే డిష్గా ఒక 3 నెలలు.
సరే సార్.
జర ఫోన్లు ఆటలు అన్ని బంద్ చేయింది పిల్లలకు. జర 2-3 నెలలు జర చదివిపియాలి గట్టిగా.
సరే సార్.
మంచిది మల్లేశం. బాగున్నావు యాదగిరి?
సార్ బాగున్నా సార్, బాగానే ఉన్నా సార్.
భాష నందకిషోర్ ఎట్లా చదువుతుండే?
మంచిగా చదువుతుంది సార్.
పొద్దుగా లేపుతుండ్రా 5 గంటలకు?
5 గంటలకే లేపుతాను సార్.
ఆ టీవీ బంద్ చేసినావా లేదా?
సార్, టీవీలో బ్యాలెన్స్ చేయక 3 నెలలు అవుతుంది.
మంచి పని చేసినావు. ఏయకు ఇక బ్యాలెన్స్ వేయకు, ఇవి పరీక్షలు అయిపోయేదాకా వేయకు. పరీక్షలు అయినాకనే బ్యాలెన్స్ ఇక. జర్ర ఈ 3 నెలలు పిల్లగాన్ని మంచిగా చూసుకో, జర బాగా చదివి ఏం పని చెప్పకు జర.
అని ఏం చెప్పారు సార్, కాకపోతే మాకు జర పోవటానికి కొంచెం ఇబ్బంది సార్.
ఇక భాష కూడా అంటే దూరం ఉంటది కదా, కానీ మంచి స్కూల్ అది, నంగునూరు స్కూలు మంచి స్కూల్, పోయిరండి.
అవును సార్.
2-3 నెలలు జర్ర మంచిగా చదివిపిస్తే తొవ్వలు పడతారు పిల్లలు.
Okay sir.
మంచిదే, నమస్కారం.